ఉండండి ఉండండి. ఓకే అండి, అయిపోయింది. Thank you.
ఏం పంచాయతీ అంటే ఎవరి కమిటీ ఏర్పడ్డదన్న, ఎవరు పడితే వాళ్ళు పెడతానికి చేస్తానికి లేదు.
అట్లా కాదు, నేను ఎవరిని ఉద్దేస్తాను, పక్క జరగమన్నా.
అందుకనే చిన్న బయట జరుగుతుంది అంతే. అట్లా ఎవరిని విమర్శించడానికి కాదు. జర భిక్షం.
ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
కట్టి.
భక్తులు యావత్ హిందూ భక్తులందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సంగెం గ్రామం అనగానే ముందుగా గుర్తొచ్చేది భీమలింగం. మూడు నదుల సంగమం మధ్యలో వెలిసినటువంటి భీమలింగేశ్వర స్వామి కొన్ని వందల సంవత్సరాలుగా భక్తుల కోరికలను నెరవేరుస్తూ ఎల్లవేళలా మన అన్ని విధాలుగా మనం రక్షిస్తూ మన గ్రామ సమీపంలోని ముచ్చుకుందా నదిలో వెలిసినటువంటి భీమలింగేశ్వర స్వామి జాతరకు ప్రతి ఏడు లక్షలాది మందిగా తరలి వస్తుంటారు.
వస్తున్నా మేడం, రావాలి ఇంకొకసారి. ఒక్క నిమిషం మేడం వచ్చిపోతే అయిపోతుంది. ఒక్క నిమిషం వచ్చిపోను, వస్తుంది.
ఉమ్మడి నల్గొండ జిల్లానే కాకుండా సమీపంలో ఉన్న హైదరాబాదు, భువనగిరి తదితర నగరాల నుంచి కూడా ఇక్కడి భక్తులు అనేక సంఖ్యలో వస్తుంటారు. తక్షణమే ఈ మధ్యకాలంలో మన ముఖ్యమంత్రి వర్యులు కూడా దర్శించుకొని వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మౌలిక వసతులు గవర్నమెంట్ ఏర్పాటు చేయాలని, మనకు ఎండోమెంట్ రిజిస్టర్ చేయాలని మేము కోరుకుంటున్నాము. దానివల్ల స్నానఘట్టాలే కాకుండా వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తే భక్తులకు అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది.
సంగెం సర్పంచ్ని, మాజీ సర్పంచ్ని. మరి ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మరి భక్తులు మాత్రం వేలాది సంఖ్యలో వచ్చినారు.
గారు
భక్తులకు కూడా దినదినాభివృద్ధి కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ అభివృద్ధి మాత్రం మరి రవాణా సౌకర్యం కూడా మరి చాలా బాగా జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ భోజనం కూడా మరి నోముల జంగారెడ్డి గారు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఈయన పెద్దమ్మ కదా, ఒక్క నిమిషం వచ్చిపో,
వారికి కూడా ధన్యవాదాలు.
ఒక్క నిమిషం పెద్దమ్మ గుడికి ఒక్క నిమిషం వెళ్ళిపోదాం మేడం.
మరి అదేవిధంగా మరి ఈరోజు భక్తులు చూస్తే మాత్రం భక్తి శ్రద్ధలతోటి మరి భీమలింగేశ్వర స్వామి గారికి బాగా చాలా మంది వచ్చినారు.
పైకి రా, గొడవ అయిపోదు.
అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
సంగెం గ్రామ నా పేరు నోముల జంగారెడ్డి. ఈ సంగెం గ్రామస్తుని. ఈ గ్రామంలో ఉన్న ప్రజలకు మరి పక్క ఊళ్ళ నుంచి వచ్చే చౌటుప్పల్, భువనగిరి, హైదరాబాద్ ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలందరికీ మా కార్తీక పౌర్ణమి ఇక్కడ ప్రత్యేకత పూజలు ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకత ఉన్నది. పౌర్ణమి వచ్చిన మొక్కున్న వాళ్ళందరికీ మొక్కు నెరవేరుతాయని ఓ లక్ష్యం ఉంది. మాకు కూడా నెరవేరుతున్నాయి. మేము దేవిని ప్రార్థించుకుంటూ ఉన్నాం. సస్యశ్యామలం మంచిగానే ఉన్నాం మా ఊళ్ళో అందరం. దయచేసి ఏదైనా కావాల్సిన గవర్నమెంట్ సహకరించి డెవలప్మెంట్ చేసి మా భీమలింగేశ్వరిని ఇంకా అధిక డెవలప్మెంట్ చేయాలని మా కోరిక. నేను ఒక టూరిజం లాగా వెనక మూసినని చేసి ఏదైనా చేయాలని మా యొక్క కోరిక. సీఎం గారు చెప్పిపోయినంత మాత్రాన పని కాదు, చేసి మాకు చేయించాలి. సంతోషం మా అందరికీ ఊరోళ్ళకు. దీంతో మా
సంగెం కార్తీక పౌర్ణమి అంటే సంగెంలో మరి ప్రత్యేకమైన శివుడు. మరి ఇది ఆ శివుడు ఎప్పుడు కూడా నిలిచిందో కూడా మనకు ఎవరికి తెలియదు. నాలుగైదు తరాల నుంచి చూసుకుంటూ వస్తూ ఉంటారు కానీ ఎప్పుడు పుట్టింది అనేది ఎవరికి తెలియదు. మరి అలాంటి శివుడు ఏట్లో వెళ్ళినందుకు మరి చుట్టుపుట్ట ప్రాంతాల చౌటుప్పల్ కానీ, పోచంపల్లి కానీ, బీబీ నగర్ కానీ, హైదరాబాద్ కానీ ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు ఎప్పుడైనా దాదాపు. ఎందుకంటే ప్రత్యేకత అనేది భీమలింగం మీద మరి అందరికీ నమ్మకం ఎక్కువ ఉంటుంది. మరి దానికోసం చాలాసార్లు కూడా ఇప్పుడు 3 సంవత్సరాల సంది కూడా మరి నోముల జంగారెడ్డి అనే దాత మరి ఇక్కడ రోడ్డు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం ఆయన మరి సొంతంగా ఆ దేవుని భక్తితోటి మరి ఇక్కడ వచ్చిన ప్రజలకు కూడా మరి అన్నదానం చేయడం మరి చాలా సంతోషకరం. మరి ఇటీవలనే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా మూసి ప్రక్షాళన చేస్తుండ్రు. మరి చేస్తే సంతోషమే, అందరూ కూడా మూసి ప్రక్షాళన అంటే అందరూ కూడా సంతోషమే, చేయాలి. మరి ఏంటంటే చేసిన మాట ప్రకారం మరి కార్తీక పౌర్ణమి చూస్తున్నాం, 2 కోట్లు ఇక్కడి నుంచి వంతెన కడతా అని భీమలింగానికి మాట ఇచ్చిపోయిండు. మరి ఇక్కడ మాట ఇచ్చినోడు మాత్రం ఖచ్చితంగా అమలు చేపిస్తాడు, చేయకుండా నష్టపరిహారం కూడా జరిపిస్తాడు. మరి ఆ దేవుణ్ణి మరి రేవంత్ రెడ్డి కూడా కలిపేయాలని చెప్తున్నాం. ఎందుకంటే వచ్చే సంవత్సరం వరకల్లా కనీసం బ్రిడ్జి కానీ మాకు భీమలింగం దగ్గరికి 2 కోట్లతోటి వంతెన కట్టిస్తున్నాడు. మరి సంతోషం, ఆయన కట్టిస్తే కూడా మరి లోకల్ ఎమ్మెల్యే కూడా మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే అనిల్ రెడ్డి గారు కూడా మరీ మరీ తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే సీఎం సభలో చెప్పారు కనుక అందరికీ ప్రజలందరికీ కూడా నోటెడ్ అయిపోయింది. భీమలింగం దాకా 2 కోట్లు పెట్టి చేస్తానని చెప్పేసి మామూలు కూడా కొంతమంది భక్తులు అందరూ కూడా అరే మాట ఇచ్చిన కనుక ఖచ్చితంగా చేస్తానని పాదాభిషేకం కూడా చేశారు. మరి ఇదే కార్తీక పౌర్ణమి వరకు బ్రిడ్జ్ కట్టిస్తే మేము కూడా ఆయనకు ఖచ్చితంగా మళ్ళీ ఆయన కూడా ఇక్కడ పెట్టి మళ్ళీ పాలాభిషేకం చేస్తాం. ఇక మరి అలాంటిది నిలుపుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నపించు.